ఓం శ్రీ మహాస్వామియే నమః. paramacharya mahaswami వారికి చాలా రోజులుగా మెడ వెనుక భాగంలో నొప్పిగా ఉండేదట. అప్పుడు అక్కడే మఠంలో ఉంటున్నటువంటి డాక్టర్ బద్రీనాథ్ గారు mahaswami వారిని పరీక్షించి బహుశా ఇది స్పాండిలోసిస్ అయ్యుండవచ్చు అని అనుమానంతో అక్కడ చాలా గొప్ప పేరున్నటువంటి న్యూరోసర్జన్ అయినటువంటి డాక్టర్ కళ్యాణరామన్ అనువారికి ఈ విషయాన్ని చెప్పడం జరిగింది. అప్పుడు రామన్ గారు mahaswami వారికి వైద్యం చేయడానికి స్వామివారి దగ్గరకు రావటం జరిగింది. అప్పుడు mahaswami వారు షోలాపూర్లో మకాన్ చేసి ఉన్నారు. డాక్టర్ కళ్యాణరామన్ గారు వచ్చిన విషయాన్ని స్వామివారి శిష్యులు mahaswami వారికి చెప్పడం జరిగింది. అప్పుడు mahaswami వారు ముందుగా వారిని భోజనం చేసి రమ్మని చెప్పండి అని చెప్పడం జరిగింది. స్వామివారి ఆజ్ఞానుసారం డాక్టర్ గారు భోజనం చేసి స్వామివారి దర్శనానికి రావటం జరిగింది. వచ్చి రాగానే mahaswami వారికి మూడుసార్లు సాష్టాంగ నమస్కారాలు చేయటం జరిగింది. అప్పుడు స్వామివారు, ఎందుకు మీరు మూడుసార్లు సాష్టాంగ ప్రణామాలు చేశారు అని అడిగారు. అప్పుడు డాక్టర్ గారు ఇలా అన్నారు, తండ్రి periyava, నా హాస్పిటల్ నందు వచ్చినటువంటి రోగుల్ని నేను పరీక్షించే ముందు, వారికి వైద్యం చేసే ముందు, వారికి ఆపరేషన్ చేసే ముందు తప్పకుండా తమరిని నేను నా మనస్సులో తలుచుకొని వారికి ఆరోగ్యం బాగుండాలి, వారికి చేసే వైద్యం సఫలీకృతమవ్వాలి, వారు సంతోషంగా ఉండాలి అని తమరిని ప్రార్థించి వైద్యం ప్రారంభించేవాడిని. అదేవిధంగా అందరూ కూడా చాలా ఆరోగ్యవంతులుగా, అందరూ చాలా సంతోషంగా ఉన్నారు periyava. అటువంటి ఎంతోమందికి తమరి అండ ద్వారా, తమరి ఆశీస్సుల ద్వారా వైద్యం చేసినటువంటి నేను సాక్షాత్తు ఈరోజు వైద్యనాథుని ముందే నిలబడి ఉన్నాను కదా, అందుకనే తమరికి కృతజ్ఞతగా మూడుసార్లు నమస్కరించాను periyava అని స్వామివారికి చెప్పడం జరిగింది. అప్పుడు mahaswami వారు రెండు చేతులు ఎత్తి ఆశీర్వదించి, అలాగే సరే, తమరు వచ్చిన పని కానివ్వండి అని అన్నారు. అప్పుడు రామన్ గారు mahaswami వారిని పరీక్షిస్తుండగా అప్పుడు స్వామివారికి నూట ఐదు డిగ్రీల జ్వరంతో mahaswami వారు చలికి వణికిపోతూ చాలా వేడిగా ఉండి చాలా నీరసంగా ఉన్నారు mahaswami వారు. ఇంత నీరసంగా, ఇంత జ్వరంతో mahaswami వారు ఉన్నారే అని డాక్టర్ గారు బాధపడుతుండగా స్వామివారు ఇలా అన్నారు, ఏమిటి డాక్టర్ గారు, ఈ దేహం ఎలా ఉంది, ఏమంటుంది అని mahaswami వారు అడిగారు. అప్పుడు వెంటనే డాక్టర్ గారు, తండ్రి, తమరు చాలా నీరసించిపోయి ఉన్నారు, నూట ఐదు డిగ్రీల జ్వరంతో శరీరం చాలా నీరసంగా ఉంది, నాదొక చిన్న విన్నపం తండ్రి, తమరు మన్నించాలి అంటూ సంకోచిస్తూ ఇలా అన్నారు. తండ్రి periyava, తమరికి నూట ఐదు డిగ్రీల జ్వరం చాలా ఎక్కువగా ఉంది కదా, ఈ రెండు రోజుల పాటు తమరు చన్నీటి స్నానం మానటానికి వీలవుతుందా అని ప్రార్థించారు. అప్పుడు mahaswami వారు అది ఎలా కుదురుతుంది? నిన్న రాత్రి చంద్రగ్రహణం కదా, గ్రహణ సమయంలో స్నానం చేయాలి కదా, అందుకని ఇదే జ్వరంతో నిన్న రాత్రి కూడా గ్రహణ స్నానం చేశాను అని mahaswami వారు చెప్పడం జరిగింది. అప్పుడు వెంటనే డాక్టర్ గారు ఆశ్చర్యపోయి, periyava, ఇంతటి జ్వరంలో ఇంత నీరసంగా ఉన్న తమరు చన్నీటి స్నానం చేశారా తండ్రి? మీరు ఎందుకు ఇంత కష్టపడుతున్నారు, ఎందుకు ఇంత శ్రమ పడుతున్నారు అని mahaswami వారిని ప్రాధేయపడటం జరిగింది. అప్పుడు mahaswami వారు గంభీరంగా, గ్రహణ స్నానం ఎలా చేస్తారో తెలుసా మీకు అని అడిగారు. అప్పుడు రామన్ గారు, తెలియదు periyava అని సమాధానం ఇచ్చారు. అప్పుడు mahaswami వారు, నీ చేతి వేళ్లతో ముక్కు మూసుకొని నది నీటిలో తల పూర్తిగా తడిసేలాగా మునగాలి అని mahaswami వారు చెప్పడం జరిగింది. అప్పుడు డాక్టర్ గారు మనసులో ఇలా అనుకుంటున్నారు, సహజంగా నదీ స్నానం అందరూ ఇలాగే చేస్తారు కదా అని అనుకుంటూ ఉన్నారు. అప్పుడు వెంటనే mahaswami వారు, అవును నిజమే, అందరూ సహజంగా అలాగే చేస్తారు, అలాగే చేయాలి. కానీ గ్రహణ సమయంలో ఆ విధంగా ముక్కు మూసుకొని నదీ స్నానం నూట ఎనిమిది సార్లు చేయాలి అన్నారు. ఇప్పుడు వెంటనే డాక్టర్ గారు ఒక నిమిషం అలా తేరుకొని ఆశ్చర్యంతో వెంటనే mahaswami వారి పాదాలపై పడి, అంటే తండ్రి periyava, ఇంతటి జ్వరంలో మీరు నిన్న రాత్రి గ్రహణ సమయంలో ఆ విధంగా నూట ఎనిమిది సార్లు మీరు నదీ స్నానం చేశారా తండ్రి అని స్వామివారి పాదాలపై పడి బిగ్గరగా ఏడ్చాడు. అప్పుడు వెంటనే mahaswami వారు వారిని ఓదారుస్తూ, మీరు బాధపడవద్దు, ఎందుకంటే నాకు ఈ దేహం కన్నా కూడా నియమం ముఖ్యం. నేను కంచికామకోటి పీఠానికి పీఠాధిపతిగా ఉన్నాను కనుక నన్ను ఆదర్శంగా తీసుకొని నన్ను అనుసరించేవారు ఎంతోమంది భక్తులు ఉన్నారు కదా. వారందరూ కూడా కష్టమైనప్పటికీ కూడా ఇటువంటి నియమాన్ని మనం ఆచరించగలిగితే, శాస్త్ర ప్రామాణికంగా ఏదైతే శాస్త్రంలో చెప్పబడిందో, ఏ విధంగా అయితే మన నియమావళి ఉందో ఆ విధంగా ప్రతి ఒక్క భక్తుడు, ప్రతి ఒక్క మనిషి చేయవలసిన సమయంలో చేయదగిన విధంగా మనం చేయగలిగితే మనకు రావలసినటువంటి ఫలితం కూడా అదే విధంగా ఉంటుంది. కావున ప్రతి ఒక్కరూ కూడా నియమం తప్పకుండా ఏది ఏ విధంగా చేయాలో ఖచ్చితంగా ఆ విధంగా చేసే ప్రయత్నం చేయాలి. అది కష్టమైనప్పటికీ కూడా చేయగలిగితే ఆ దైవానుగ్రహం మెండుగా ఉంటుంది. కావున దైవంపై విశ్వాసం ఉన్న ప్రతి ఒక్కరూ కూడా అంతే ధైర్యంగా సంకల్పం చేసుకొని ఏ పనైనా సరే ఒక దీక్షగా చేయగలిగితే ఆ వచ్చేటటువంటి ఫలితం అమోఘంగా ఉంటుంది. ఆ కుటుంబం అంతా కూడా యోగక్షేమాలతో, ఆయురారోగ్యాలతో సుఖంగా ఉండే అవకాశం ఉంటుంది. కనుక తప్పకుండా అందరూ శాస్త్ర ప్రామాణికంగా నియమం తప్పకుండా ఆచరణ చేయాలి. నిన్న నేను చేసిన దానికి ఫలితం ఏమిటో తెలుసా? ఈరోజు మీరు ఇక్కడికి రావటమే. అంటే నేనంత కష్టపడ్డాను కనుక ఎంతో దూరంలో ఉన్నటువంటి మిమ్మల్ని ఆ కామాక్షి మాత నా దగ్గరకు పంపించింది. మీరు నాకు వైద్యం చేశారు కదా, నాకు తగ్గిపోతుంది. ఇదే మనం చేసినటువంటి కర్మకు వచ్చేటటువంటి ఫలితం. ఇది ప్రతి ఒక్కరికి కూడా అనుకూలం. కావున మీరు బాధపడవద్దు, మీరు సంతోషంగా వెళ్ళిరండి అని mahaswami వారు వారిని పంపించడం జరిగింది. చూసారా, ఇవన్నీ కూడా mahaswami వారు తాను అనుభవిస్తూ తానుగా చేస్తూ మనకి అర్థమయ్యేలాగా చెప్తూ ఉంటారండి ప్రతి విషయాన్ని కూడా. అంతటి గొప్ప శక్తి కలిగినటువంటి mahaswami వారి దివ్యాశీస్సులు అందరిపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అసలు ఈ ఇందాక చెప్పుకున్నటువంటి ఈ డాక్టర్ కళ్యాణరామన్ గారు వారు ఏ విధంగా న్యూరో సర్జన్ అయ్యారు, వారికి చిన్నప్పటి నుంచి వారి బాల్యం నుంచి mahaswami వారితో ఎలా పరిచయం ఉంది, వారు ఏ విధంగా విదేశాలకు వెళ్ళారు, mahaswami వారు ఏ విధంగా వారిని ఇంతటి గొప్ప వ్యక్తిగా చేశారు అనే విషయాన్ని మనం నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. అది ఇంకా అత్యద్భుతంగా ఉంటుందండి ఆ అనుభవం. ఎంతటి ధర్మ సూక్ష్మాన్ని నేర్పించారు అనేది మనం నెక్స్ట్ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఓం శ్రీ mahaswami నమః.